Hi guys, welcome back to my channel. ఇదైతే మా ఇంటి మొక్కల పెంపకం అండి. నేను మా ఇంట్లో ఏం పెంచుతున్నాను అనేది నేను ఈ బ్లాగ్లో చూపిస్తాను మీకు, చూడండి. సో ఇక్కడైతే మా ఇంటి ముందు నుంచి ఫస్ట్ మొదలు పెడతాను అనమాట. సో ఇంటి ముందు నుంచి ఇంటి లోపల వరకు ఏమేమి ప్లాంట్స్ అయితే పెంచుతున్నాం అనేది చూపిస్తాను, చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. సో ఇదైతే మా ఇంటి ముందు గైస్. సో ఇంటి ముందు అయితే మేము జామ చెట్టు, సీతాఫలం చెట్టు, కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ అయితే పెట్టామన్నమాట. సో అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో యాక్చువల్లీ ఇంటి ముందు అయితే పూల తోటలు మొత్తం ట్వంటీ అట్లా పెట్టాము. బట్ పిల్లలు మొత్తం అన్నీ కూడా కదిలించి పడేసేసి మొత్తం ఇప్పుడు టోటల్గా ఫోర్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇదైతే జామ చెట్టు అండి. సో జామ చెట్టు కాయలు బాగానే వస్తున్నాయి, పర్లేదు. సో జామ చెట్టు. సో ఇక్కడ పక్కనే మందార మల్లెపూల చెట్టు ఉందన్నమాట. దొడ్డు మల్లె, సన్న మల్లె రెండు ఉన్నాయన్నమాట. సో ఇది చూడండి, ఇదంతా కూడా ఇంటి ముందు అనమాట. వన్ సైడ్ మొత్తం ఇలా ఉంటుంది, అనదర్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదైతే అనదర్ సైడ్ అనమాట, ఇంటికి ముందు ఇటు అటు అనమాట. సో ఇదైతే మందార చెట్టు అండ్ నూరు వరాల ఫ్లవర్ ప్లాంట్స్ అంటాం కదా, అవి రెండు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే నీళ్ళు పెట్టడం, చూసుకుంటూ ఉండడం అలా అయితే చేయాలన్నమాట. సో అవన్నీ అయితే చేస్తున్నాము. ఫ్లవర్స్ కూడా బాగానే పడుతున్నాయి గైస్. సో చూడండి, ఇదైతే మా ఇంటి ముందు మొత్తం కూడా ఇలా ఉంటాయి అన్నమాట. ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే ఇంకా మళ్ళీ ఇది అనదర్ సైడ్ కదా. సో ఇది ఇక్కడైతే జామ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇదంతా కూడా ఇంటి ముందు అనమాట. సీతాఫలం కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా అయితే దానిమ్మ కూడా అవుతుంది. సో ఇప్పుడే పూత పడుతుంది అనమాట. సో ఇదంతా కూడా ఇంటి ముందు అనమాట. సో అందుకే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇంటి ముందు ఇది వన్ సైడ్, అనదర్ సైడ్ ఇప్పుడు చూపించాను కదా అది. సో ఈ వన్ సైడే బాగుంటాయి అనమాట. ఇటు సైడ్ అయితే ఓన్లీ టూ ప్లాంట్సే అనమాట. సో ఇక్కడ దానిమ్మ ఉంది కదా చూడండి, ఇదనమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కుండీలలో కూడా, పూల కుండీలలో కూడా నేను వేసాను. ఇది నార్మల్గా షో ఫ్లవర్స్ అనమాట. సో ఇక్కడ నార్మల్ పూల కుండీలలో కూడా ప్లాంట్స్ అయితే పెట్టామన్నమాట. చిన్న చిన్నగా ఫ్లవర్ ప్లాంట్స్ అయితే పెట్టాము, చూడాలి. సో నెక్స్ట్ అయితే ఇంకా లోపల ఇదైతే ఫ్రంట్ సైడ్ అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదైతే సీతాఫలం అనమాట. ప్రతి ఒక్క ప్లాంట్ కూడా ఉంది నాకు తెలిసి మ్యాక్సిమం. సో ఇలా ఉంటుందన్నమాట ఇంటి ముందు అంతా కూడా. సో నెక్స్ట్ అయితే ఇది ఇంట్లో లోపల నుంచి చూస్తే బయట జామ చెట్టు ఇలాగైతే మనకు కనపడుతుంది. సో అది కూడా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సో చూడండి. సో నెక్స్ట్ అయితే ఇది అనదర్ సైడ్ అనమాట. ఇంటి ముందు నుంచి చూస్తే, లోపల నుంచి చూస్తే ఇలా కనబడుతుంది మా ఫ్లవర్ ప్లాంట్స్ అన్ని లోపలికి. సో ఇవైతే కొర్రలండి. పక్షుల ఫుడ్ ఉంటుంది కదా, పక్షులు తినే ఫుడ్ కొర్రలు అనమాట. ఈసారి ఇవి పెంచుతున్నాం అనమాట. ఎందుకంటే మన ఇంట్లో పక్షులు వచ్చాయి కదా. So cockatiels and love birds ఇవే తింటాయి అనమాట. సో కాక్టైల్స్కి అయితే ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తింటాయి. బట్ మనం కొర్రలు మాత్రం ఇంట్లో వేసామన్నమాట. సో ఆవాల చెట్టు కూడా వేసామన్నమాట. ఇవన్నీ కూడా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. సో ఇదైతే ఆవాల చెట్టు పచ్చిగా ఉంది గాయస్. సో ఎండితే మనకి ఆవాలు అనేది పడతాయి అనమాట. సో అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆవాలు ఇదంతా కూడా కాయ అనమాట, తెంపుతున్నాను మీకోసం. సో చూడండి, ఇదంతా ఆవకాయ అనమాట. ఇందులో ఆవాలు ఉంటాయి అనమాట. సో ఎండిన తర్వాత తీసుకోవచ్చు మనం. సో అది నెక్స్ట్ పక్షులది కొర్రలు అయితే బాగా వేసాం గైస్. అసలు ఒక వన్ సైడ్ మొత్తం కొర్రలే ఉన్నాయి. ఇవైతే షో ప్లాంట్స్ అనమాట. షో ప్లాంట్స్ అన్నీ తీసేసి వరుసగా లైన్గా పెడితే బాగుంటుంది, ఆ పని చేయాలి. ఇదైతే పత్తి కాయ అనమాట. పత్తి వస్తుంది కదా, అది కాయ. సో పత్తి చెట్టు అనమాట. సో ఇలా అనమాట. సో ఇంకా చూపిస్తాను. ఇంకా లాస్ట్ పపాయ చెట్టు అవన్నీ ఉండే తీసేసాం గైస్. పపాయ ఇంకా అవన్నీ ఉండే అవన్నీ తీసేసాము. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్నాయి చూపిస్తున్నాను. ఇదైతే కలబంద. కలబంద అయితే మొత్తం త్రీ ఉన్నాయి ప్లాంట్స్, త్రీ ప్లాంట్స్ అయితే ఉన్నాయి కలబంద. ఈ మధ్యలో వర్షం పడుతుంది కాబట్టి కొంచెం నీళ్లు పోసే పని తప్పింది, కానీ ఎండాకాలం అయితే వాటర్ అయితే కంపల్సరీగా వేయాలి గైస్, లేదంటే మొక్కలు ఖరాబ్ అయిపోతాయి పూర్తిగా. సో ఇదైతే ఇదంతా కూడా కొర్రలు అనమాట, మనకి కొర్రల ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ కూడా టోటల్ కొర్రలు, కొర్రల చెట్లు అనమాట. చాలా బాగా పెరిగాయి గైస్. ఆల్రెడీ బర్డ్స్, వేరే అదర్ బర్డ్స్ కూడా వచ్చి తింటున్నాయి అనమాట. ఇవి ఇంట్లో బర్డ్స్కి అవుతాయి అనుకుంటే బయట పక్షులకు కూడా అవుతుంది ఆహారం ఇది మొత్తం. చూడండి పక్షులు కూడా తినేస్తున్నాయి చూడండి. ఇది చూడండి కొర్రలు అయితే ఇలా కనబడుతున్నాయి మనకి, ఎండిపోయినాయి. సో కనబడుతున్నాయి కొర్రలు. ఇదంతా కొర్రలు ప్లాంటేషన్ అనమాట. ఇవన్నీ కొర్రలు ప్లా కొర్రలు. సో ఇదైతే మనకి సీతాఫలం చెట్టు ఇంట్లో కూడా ఒకటి పెంచుతున్నాం అనమాట. ఒక చిన్న కాయ కూడా పడింది, చూపిస్తాను చూడండి. సో ఇవన్నీ టైం పడుతుంది గైస్, ఏది ఈజీగా కాదు, చాలా టైం పడుతుంది. మాకైతే చాలా ఎన్నో అసలు దీనికి ఎంతో కష్టపడితే కానీ ఇవన్నీ పెరగట్లేదు ఇంట్లో. సో ఇదైతే సీతాఫలం ప్లాంట్ అనమాట. సో ఇదంతా కూడా కొర్రలు, నేను చెప్పాను కదా కొర్రలు ఎక్కువగా వేసాము ఎందుకంటే పక్షులు ఉన్నాయి. సో పడుతుంది, కాస్ట్లీ ఫుడ్ అండి కొర్రలు. సో అందుకే ఇంట్లో పెట్టామన్నమాట. ఎందుకంటే బర్డ్స్ తెచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్నీ కొంటూనే ఉన్నాం కొర్రలు, సన్ఫ్లవర్ సీడ్స్. అవి చాలా కాస్ట్ అయిపోతున్నాయి. బట్ సన్ఫ్లవర్ సీడ్స్ ఒకటి కొన్నా కొర్రలు మాత్రం ఇంట్లో అవుతాయి అన్న కాన్సెప్ట్తో నేనైతే పెట్టాను అనమాట. చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. సో లాస్ట్ టైం అయితే ఇంకా మా ఇంట్లో అయితే సొరకాయ చెట్టు, చిక్కుడుకాయ చెట్టు ఇవన్నీ ఉండే గాయస్. బట్ అది ఏంటంటే చిక్కుడుకాయ చెట్టు పురుగు పడితే మొత్తం తీసేసాను. బట్ ఇంకోటి సొరకాయ చెట్టు కూడా, నేతి బీరకాయ చెట్టు కూడా ఉండింది. అవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి, అంత పాములు అవి వస్తాయి చిన్నపిల్లలు ఉన్నారని అందరు అంటే అంటేను అవి తీసాను అనమాట. సో ఇప్పుడైతే ఉన్నవి చూపిస్తాను. ఇప్పుడు చిన్నగా మళ్ళీ పపాయ ప్లాంట్ అయితే పెంచుతున్నాము, చూద్దాం. సో ఇదైతే మా బ్యాక్ సైడ్ అయితే ఇలా వేప చెట్లు అయితే ఇలా ఉంటాయి గాయస్. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఎక్కువ నేచర్ బాగుంటుంది గాయస్, ఎందుకంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని కాన్సెప్ట్తో మనం చెట్లను అయితే మేమైతే ఇంట్లో పెంచుతున్నాం అనమాట. ఇదైతే ఫ్రంట్ సైడ్ అనమాట. సో ఆల్రెడీ నేను బ్లాగ్ తీస్తుంటే మొత్తం క్లౌడీ క్లౌడీగా అయిపోయింది వెదర్ మొత్తం. ఆల్రెడీ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది తీసేటప్పుడు. సో అది కూడా నేను మీకు ఇక్కడ పెడుతున్నాను అనమాట. సో ఇదన్నమాట మా ఇంట్లో ప్లాంటేషన్ మొక్కలు అయితే ఇలా పెంచుతున్నాము. Thank you so much guys, subscribe చేసుకో.